రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో వరిలో ఇప్పుడు అందరూ చాలామందికి మనకి నానో డిఏపి దొరుకుతుంది. దీన్ని వాడటం వల్ల మనకి ఉపయోగం ఉందా లేదా అనేది వీడియో క్లుప్తంగా వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వద్దామండి.
వరిలో నానో డిఏపి వాడటం వల్ల ఉపయోగం ఉందండి. నేను వాడాను కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక బస్తా యూరియాకి 500 ml కలుపుకొని మీరు చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నట్లయితే మీకు పైరు బాగా వస్తుంది. అలాగే ట్రిల్లర్స్ కూడా బాగా రావటానికి అవకాశం ఉంది. నేనైతే ఇలాగే చేశాను, నాకు బాగా వచ్చింది వైర్ పైరు. పైన వీడియోలో కనిపిస్తున్నట్టు నాది వైర్ పైరు. ఈ నానో డిఏపి రిజల్ట్ కొంచెం స్లోగా ఉంటుందండి. మీకు కొన్ని స్లోగా అయినా మీకు రిజల్ట్ బాగా ఉంటుంది. తప్పకుండా వాడండి రైతులందరూ. రైతు సోదరులు నానో డిఏపి యూరియాతో కలిపి వేసినప్పుడు వెంటనే నీళ్లు పెట్టాలి. ఇలా నీళ్లు పెట్టినట్టయితే మడిలో మీకు నానో డిఏపి బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా తప్పకుండా చేయండి రైతు సోదరులు, ఇది గమనించాలి. Nano DAP plus nano urea ఈ రెండు కలిపి స్ప్రే చేసిన రిజల్ట్ అంత ఫాస్ట్గా మీకు కనపడదు, కొంచెం స్లోగా కనపడుతుంది రిజల్ట్. కానీ బాగా అద్భుతంగా ఉంటుంది రిజల్ట్ మటుకు. రైతు సోదరులు ఇది గమనించాలి. మీకేమైనా సందేహాలు ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియో కింద నా ఫోన్ నెంబర్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు, మాట్లాడచ్చు. తప్పకుండా మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. మా యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి వీడియోలు ఉన్నాయండి. రైతులందరూ తప్పక చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు ఎల్లప్పుడూ మా ఛానల్కి ఉండాలని నేను ఆశిస్తున్నానండి. Thank you for watching.